తిరుమలలో భక్తుల రద్దీ రోజురోజుకి పెరుగుతుండటంతో శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు పెరుగుతున్నాయి. దీంతో క్యూ లైన్లలో గంటల కొద్దీ ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా శ్రీవారి దర్శనానికి 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు కొనుగోలు చేసిన భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలు మరింత తీవ్రంగా మారాయి. VIP దర్శనాల కారణంగా 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ కలిగిన భక్తులకు కూడా మధ్యాహ్నం తర్వాతే శ్రీవారిని దర్శించుకునే అవకాశం లభిస్తుంది. ttd ప్రకారం ఈ టికెట్ ద్వారా గరిష్టంగా 3 గంటల్లో దర్శనం కల్పిస్తామని చెబుతున్న భక్తులు మాత్రం 4 నుంచి 6 గంటల వరకు వేచి చూడాల్సి వస్తుందని వాపోతున్నారు. వేసవి వేడితో వృద్ధులు, చిన్నారులతో వచ్చిన భక్తులకు మరింత ఇబ్బంది అవుతుంది. ప్రస్తుతం రోజుకు 15,000 ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు జారీ చేస్తున్న ttd 3 నెలల ముందుగా బుకింగ్ తీసుకుంటుంది. సాధారణంగా ఉదయం 9:30 గంటలకు మొదటి స్లాట్ భక్తులకు దర్శనం కల్పించాలి. అయితే శనివారం నుంచి బుధవారం వరకు VIP break ఉదయం 8 గంటలకే ప్రారంభమవుతున్న నేపథ్యంలో సమస్య మరింత తీవ్రంగా మారి సామాన్య భక్తుల దర్శనాల్లో తీవ్ర ఆలస్యం అవుతుంది. తిరుమలలో బ్రేక్ దర్శనాలు 3 విడతలుగా జరుగుతాయి. మొదట జనరల్ బ్రేక్, ఆ తర్వాత నైవేద్య విరామ అనంతరం ప్రోటోకాల్ బ్రేక్, తర్వాత శ్రీవాణి దర్శనం, దాతల దర్శనం, చివరగా రెఫరల్ ప్రోటోకాల్ దర్శనాలు నిర్వహించబడతాయి. ఈ మొత్తం ప్రక్రియ మధ్యాహ్నం 1:30 గంటల వరకు కొనసాగుతుండటంతో 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ను బుక్ చేసుకున్న భక్తులు ఎక్కువసేపు వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లతో వచ్చిన భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో గడిపే సమయం 5 నుంచి 6 గంటలుగా మారింది. అదనంగా సర్వదర్శనం టైం స్లాట్ SED ticket కలిగిన భక్తులను కూడా ఒకేసారి క్యూ లైన్లలోకి అనుమతించడంతో మరింత ఆలస్యం అవుతుంది. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులతో వచ్చిన భక్తులు తీవ్రమైన అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని పరిగణలోకి తీసుకొని భక్తులకు ముందు నుంచే స్పష్టమైన సమాచారం అందించాలని భక్తులు కోరుతున్నారు. ttd అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఎంత సమయం పడుతుందో ప్రవేశ మార్గంలో డిస్ప్లే బోర్డు ద్వారా తెలియచేయాలని కోరుతున్నారు. ఇలా చేస్తే భక్తులు దర్శన సమయానికి ఒక గంట ముందుగా వచ్చి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, సమయం ఆదా అవడంతో భక్తులు ఇతర ఆలయాలను కూడా దర్శించుకునే వీలుంటుందని భక్తులు అభిప్రాయపడుతున్నారు. దర్శన వ్యవస్థను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు బ్రేక్ దర్శనాల సమయాన్ని పునః పరిశీలించాలని, 300 రూపాయల దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు నిర్దేశించిన సమయంలోనే స్వామివారి దర్శనం లభించేలా చూడాలని అభ్యర్థిస్తున్నారు.